శరత్చంద్ర, భూమి, కృష్ణప్రసాద్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు శరత్చంద్ర గగన్ని అపార్థం చేసుకోవడంతో ఆ అపార్థాన్ని తొలగించడానికి కృష్ణప్రసాద్ గగన్ భూమి ఉన్న కోల్డ్ స్టోరేజ్కి మీడియా వాళ్ళని పంపించింది నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ వీడియోని అపూర్వ తీసి గగన్కి పంపిస్తుంది. దాంతో గగన్ చెర్రీని పిలిచి ఆ వీడియోని చూపిస్తూ, చూసావా ఇదిరా మీ నాన్న, మీ నాన్న ఎక్కడా అని చెప్పి చెర్రీ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న భూమి అపూర్వ దగ్గరికి కోపంగా వస్తూ ఉంటుంది. సూపర్గా ప్లాన్ చేసావు మమ్మీ అని చెప్పి నక్షత్ర అపూర్వని మెచ్చుకుంటూ ఉంటుంది. భూమి అపూర్వ దగ్గరికి కోపంగా వచ్చి ఇదంతా చేసి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావని చెప్పి అంటూ ఉంటే, నిన్ను గగన్ని కలవనివ్వకుండా చేయడమే నేను సాధించాలనుకుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు ఏడు జన్మలెత్తినా సరే ఆ పని చేయలేవు అని చెప్పి భూమి అపూర్వకి దిమ్మ తిరిగేలాగా సమాధానం చెప్తూ ఉంటుంది. మరోపక్క గగన్ తనని అపార్థం చేసుకోవడంతో కృష్ణప్రసాద్ బార్లో కూర్చొని మందు తాగుతూ బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.